వరుస విజయాలందుకున్న చిత్రాల్లోని ఏకాంశం హిట్ ఫార్ములాగా కొంతకాలం చిత్రసీమను ఏలుతుంటుంది. ప్రజెంట్ ట్రెండ్లో హీరోల మాస్ లుక్ హిట్ ఫార్ములాగా మారింది. రామ్ చరణ్ మాస్ లుక్లో కనిపించిన రంగస్థలం ఇండస్ట్రీ హిట్గా రికార్డు సృష్టించింది. చెవిటివాడైన చిట్టిబాబుగా ఆహార్యం, హావభావాలతో మెస్మరైజ్ చేశాడు రామ్ చరణ్. అల్లు అర్జున్ పుష్పరాజ్గా మాస్ లుక్తో అదరగొట్టేశాడు. ఓ సాధారణ లారీ డ్రైవర్ ఎర్రచందనం స్మగ్లర్ పుష్పగా మారిన క్రమంలో మాస్ మాయాజాలంతో ఆకట్టుకుని పాన్ ఇండియా స్టార్గా ఎదిగాడు అల్లు అర్జున్. మెగాస్టార్ చిరంజీవి చాన్నాళ్ల తర్వాత మాస్ కా బాప్ అవతారమెత్తి వాల్తేరు వీరయ్యతో కలెక్షన్ల సునామీ సృష్టిస్తున్నాడు. ఈ హిట్ ఫార్ములాని అందిపుచ్చుకుని మరికొందరు హీరోలు మాస్ జాతరకి రెడీ అయిపోయారు. నేచురల్ స్టార్ నాని ఊరు మాస్ క్యారెక్టర్లో దసరా చిత్రంతో ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు. ఈ చిత్రం మార్చి 30న రిలీజ్ కానుంది. మాస్ మహారాజాగా ఖ్యాతి పొందిన రవితేజ మరోసారి మాస్ క్యారెక్టర్లో రచ్చ చేయడానికొస్తున్నాడు. స్టువర్టుపురం గజదొంగ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన టైగర్ నాగేశ్వరరావు చిత్రంలో పక్కా మాస్ అవతారమెత్తాడు రవితేజ. ఇప్పటికే వరుణ్ తేజ్ గద్దలకొండ గణేష్గా మాస్ క్యారెక్టర్లో హిట్ని అందుకున్నాడు. ఇక ముందు మన స్టార్ హీరోల మాస్ జాతర కంటిన్యూ కాబోతోంది.